Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Ramana గారు, మాకు దాదాపు 3 రోజుల ప్రయత్నము మాతోని ఎండనక వడగాలి అనుకోకుండా తిరుక్కుంటా ఈ అడవులలో జంగళ్ళల్లో మన క్లిష్టతరమైన ప్రయాణం చేస్తూ ఆ పాములకు జడవకుండా మాతో ఉండి మన సింగరేణి చరిత్రను మా వ్యూయర్స్కు అలాగే సింగరేణి తెలిసినందుకు అందరి తరఫున మీకు ప్రత్యేకమైన వందనాలండి.
సార్.
ఇదే క్రమంలో మరి రమణ గారిని మనం అభినందించాలి, మీరు కూడా అభినందించండి. ఎందుకంటే రిటైర్డ్ అయ్యి కూడా సింగరేణి గురించి అందరికి తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఆయనకు తెలిసినంతలో కొంత పరిశీలించి పరిశోధించి కూడా మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ విషయంగా మరి ఒకసారి వారికి thanks. అయితే ఈ సందర్భంగా రమణ గారు, ఎక్కువ శాతం మీరు ఎప్పుడు చూసినా ఈ బ్లూ షర్ట్లోనే కనబడతారు ఏంటంటే అసలు?
సార్, ఈ బ్లూ షర్ట్ అనేది నాకు కంపెనీ ఇచ్చింది సార్. ఇది కంపెనీలో నేను నా జీవితకాలం 40 సంవత్సరాలు గడిచిపోయింది. ఈ 40 సంవత్సరాలలో కంపెనీని నేను రిటైర్ అయినా కూడా మర్చిపోలేను. నేను కంపెనీ నాకు ఒక శిక్షణ ఇచ్చింది. నేను ఒక వర్క్మెన్ ఇన్స్పెక్టర్గా ఈ మందమర్రి ఏరియాలో ఒక 10 years experience ఉంది. అక్కడ వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇంటి నుంచి వెళ్ళి మనము బయలుదేరే ముందు డ్యూటీకి డ్యూటీ డ్రెస్సులనే బయలుదేరాలి, హెల్మెట్ ధరించాలి, చిన్ స్టాప్ పెట్టాలి. మనకు తువ్వల ఎక్కడన్నా ఏదైనా జరిగినా కూడా తొందరగా ఐడెంటిఫై చేసి ఆ ప్రమాదం జరిగిన ప్రమాదం ఎవరికైనా వర్కర్కు జరిగినా కూడా అది తొందరగా పెద్దది కాకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి ఎవరైనా తీసుకెళ్ళచ్చు. గుర్తు ఐడెంటిఫై చేస్తారు, అరే సింగరేణి ఈయనే, ఆయనకి ఏదో జరిగింది, ఈయన తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పి ఐడెంటిఫై చేయడానికి మన పై అధికారులు మన సింగరేణిలో సేఫ్టీ పరంగా ప్రతి వర్క్ మెన్ ఇంటి దగ్గర నుంచి సురక్షితంగా రావడం కోసము హెల్మెట్ ధరించాలి, డ్రెస్ కోడ్ తోటి, తర్వాత ఐడెంటిటీ కార్డు మెడలో వేసుకొని చిన్ స్టాప్ పెట్టుకొని ప్రతి ఒక్కరూ షూ ధరించి డ్యూటీకి రావాలని చెప్పి చెప్పిన విధానాన్ని నేను మర్చిపోకుండా దిగిపోయినా కూడా ఈ డ్రెస్ నేను కంపల్సరీ వాడుతున్నా.
అచ్చా అచ్చా అచ్చా. మీరు ఇప్పుడు ఫాలో అవుతారు. వెరీ గుడ్ అండి, వెరీ గుడ్.
ఎందుకంటే నేను ఎక్కడ నాకు ఏ చిన్నది జరిగినా కూడా అరే ఈయన సింగరేణియన్ ఒకప్పుడు అని గుర్తించి నాకు ఏం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉన్నది, నా మీద కూడా ఉన్నది.
అది అది
కాబట్టి నేను ఈ డ్రెస్ వాడుతున్నా, ఇది వాడడం నేను తప్పుగా అనుకోను.
ఓకే, చాలా సంతోషం.
ఒక్కసారి ఇమేజినేషన్ చేయండి, మన అమ్మా నాన్నలు ఇచ్చిన ఆస్తులను పంచుకుంటాం, మన భూములు తీసుకుంటాం, డబ్బులు తీసుకుంటాం, కానీ సింగరేణి తల్లి నాకు ఇచ్చిన డ్రెస్ వాడడంలో తప్పు లేదు కదా.
Very good, very good, very good, very good.
Imagination చేయండి ప్లీజ్.
ఓకే అండి, thank you. Friends చూస్తున్నారు కదా, మరి సింగరేణి పట్ల అభిమానంతో రిటైర్ అయినాక, ఓకే ఫ్రెండ్స్, సింగరేణి పట్ల అభిమానంతో మరి రిటైర్ అయినా కూడా రమణ గారు అదే డ్రెస్ కోడ్ వాడుతున్నారు. ప్రత్యేకంగా మన గ్రీటింగ్ తెలియజేసాం. ఎనీహౌ మీరు కూడా చూసి ఎంజాయ్ చేశారనుకుంటా. ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోలు మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే ఖచ్చితంగా లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి అప్డేట్స్ మీకోసం తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
నేను కూడా చెప్తాను,
చెప్పండి.
నాకు ఈ అవకాశాన్ని కల్పించడం అనేది కామన్ మ్యాన్ రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో జరిగింది. నా భావాలు, నా ఆలోచనలు, నాకున్న సింగరేణి పట్ల ఉన్న మమకారాన్ని, అభిమానాన్ని తెలియజేయడానికి నాకు ఒక రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో కామన్ మ్యాన్ కామెంట్స్ ద్వారా నా అభిప్రాయాలు పంచుకుంటున్నాను మీతోటి. ఈ అవకాశం నాకు కూడా కల్పించాడు రాజశేఖర్ గారు, వారికి నా కృతజ్ఞతలు.
Thank you, thank you అండి,
వారు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటున్నాను. Thank you sir.
thank you, thank you అండి, thank you.